తిరుపతిలో YCP నేత భూమన కరుణాకర్ రెడ్డి అనుచరుల ఆటవిక దాడులు భయోత్పాతం సృష్టిస్తున్నాయి. కరుణాకర్ రెడ్డి డ్రైవర్ మరో ఇద్దరు కలిసి ఓ దళితుడిని నిర్బంధించి కొట్టారు. ఇద్దరిని అదుపులోకి తీసుకున్న పోలీసులు మరొకరి కోసం గాలిస్తున్నారు. YCP రౌడీ రాజకీయాన్ని సహించేది లేదని హోంమంత్రి అనిత హెచ్చరించారు.
తిరుపతిలో మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి అనుచరులు ఇంకా రెచ్చిపోతూనే ఉన్నారు. భూమన కరుణాకర్ రెడ్డి కారు డ్రైవర్ అనిల్ రెడ్డి బుధవారం ఉదయం తొమ్మిదిన్నర గంటల సమయంలో పవన్ అనే దళితుణ్ణి ఎత్తుకెళ్లారు. అక్కడ్నుంచి మోటారు సైకిళ్లు అద్దెకిచ్చే తన కార్యాలయానికి తీసుకెళ్లాడు. జగ్గారెడ్డి, దినేష్ అనే వ్యక్తులు కూడా అక్కడకు చేరుకుని ముగ్గురూ కలిసి పవన్ను నిర్బంధించారు. లాఠీ తీసుకుని కొట్టారు. దెబ్బలకు తాళలేక పవన్ కొట్టొద్దని కాళ్లమీద పడినా కనికరించలేదు. పవన్ తండ్రి ఫోన్ చేసి వేడుకుంటే బుధవారం మధ్యాహ్నం ఒకటిన్నరకు వదిలిపెట్టారు.
రూమ్లో బంధించి వాడిని కొడతా ఆ వీడియోలు మా ఊరు వాళ్ళకి అందరికీ సెండ్ చేశారు. సెండ్ చేసి మా ఆయన ఫోన్ చేసి మీ అబ్బాయిని ఇలా రూమ్ లో బంధించాము, మాకు డబ్బులు ఐదు లక్షలు డిమాండ్ చేశారు సార్. డబ్బులు ఇస్తేనే మీ అబ్బాయిని పంపిస్తాము, లేకంటే బాడీని చంపేసి కిడ్నీలు అమ్ముకొని బాడీని మీకు పార్సల్ చేసి పంపిస్తామని డిమాండ్ చేశారు. ఒక్కోసారి ఒక్కో నెంబర్లు చేస్తున్నారు సార్, ఒక నెంబర్ నుంచి రాలేదు.
ఈ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో పోలీసులు రంగంలోకి దిగారు. భూమన డ్రైవర్ అనిల్ రెడ్డి, జగ్గారెడ్డిని అదుపులోకి తీసుకున్నారు. దినేష్ పరారీలో ఉన్నాడు. బాధితుడు పవన్ భయంతో అజ్ఞాతంలోకి వెళ్లినట్లు తెలుస్తోంది. అతని కోసం పోలీసులు గాలిస్తున్నారు. పవన్ తండ్రి జయరాజు ఫిర్యాదు మేరకు నిందితులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సహా కిడ్నాప్, హత్యాయత్నం కేసులు పెట్టారు.
అనిల్ రెడ్డికి ఎస్విపి అనే పేరుతో బైక్ రైడర్స్ అండ్ రెంటల్స్ అనే ఆఫీస్ మన శ్రీ తిరుపతిలో శ్రీనివాసం ఎదురుగా ఒక ఆఫీస్ ఉంది. దాంట్లో మోటార్ సైకిళ్ళు బాడుక్కిస్తుంటాడు. అందులో భాగంగా ఈ పవన్ అనే వ్యక్తి కూడా ఒక మోటార్ సైకిల్ తీసుకుని రెంటు ఇవ్వడం లేదు, మోటార్ సైకిల్ తిరిగి ఇవ్వడం లేదని చెప్పేసి పవన్ కోసం అనిల్ రెడ్డి వెతుకుతూ ఉంటాడు. జగ్గారెడ్డికి కూడా సేమ్, ఆయన దగ్గర కూడా మోటార్ సైకిల్ తీసుకొని పోయి ఇవ్వడం ఇవ్వ ఇవ్వలేదనే నెపంతో ఈ పవన్ అనే వ్యక్తి రైల్వే స్టేషన్ దగ్గర వీళ్ళకి తారసపడితే అనిల్ రెడ్డి ఆఫీస్కి తీసుకొని పోవడం జరిగింది. దినేష్ అనే వ్యక్తి కూడా అక్కడికి వచ్చి దినేష్ అనే వ్యక్తికి కూడా డబ్బులు బాకీ ఉన్నట్లు తెలుస్తుంది ఈ పవన్. దానికోసం దినేష్ అనే వ్యక్తి కొడుతున్నాడు. లాఠీ కొడుతున్న వ్యక్తి దినేష్గా మనం గుర్తించాము. లాఠీ ఇక్కడ పోలీస్ స్టోర్స్లో బయట అమ్ముతుంటారు. ఆ విధంగానే తీసుకుని ఉండవచ్చని మేము అనుకుంటున్నాం. డెఫినెట్గా రౌడీ షీట్ ఓపెన్ చేస్తామండి.
వైసీపీ రాక్షస మనస్తత్వానికి ఈ దాడులే నిదర్శనమని హోంమంత్రి అనిత అన్నారు. పవన్పై దాడి వెనుకున్న సూత్రధారుల్ని వదిలేది లేదన్నారు. ప్రశాంతమైన తిరుపతిలో భూమన అనుచరుల దందాలు ఆపాలని కూటమి నేతలు హితవు పలికారు.
ఒక దళిత బిడ్డ ఏదో అవసరానికి బండి రెంట్కి తీసుకున్నాడు, డబ్బులు సకాలంలో కట్టలేదు. కట్టకపోతే వేరే మార్గాలు ఉంటాయి తీసుకోవడానికి, అంతేగాని మనిషి చంపుతారా కొడతారా? దీన్ని ఎట్టి బస్సులో మేము క్షమించాము. దాన్ని మళ్ళా వాళ్ళు పోస్టింగ్లు పెట్టి ఇతరు ఎవరికైనా బాకీ ఉంటే వచ్చి కలెక్ట్ చేయండి, మా దగ్గర ఉన్నాడని చెప్పి పిలిపించుకుని కొట్టడం అనేది ఇంకా బాధాకరమైన విషయం. ఇలాంటి ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా సహించదు.
తిరుపతిలో చిన్న ఇష్యూ జరిగినా ఒక ఏమున్నా వెంటనే ప్రెస్ మీట్ మాట పెట్టి మాట్లాడే కరుణాకర్ రెడ్డి గారు ఇప్పుడు ఈ విషయం మీద మాట్లాడగలుగుతారా? కరెక్ట్ గా ఇరవై రోజుల క్రితం ఆయన అనుచరుడు ఎవరైతే అభినయ్ రెడ్డి అనుచరుడు చైతన్య ఉన్నాడో ఒక డెకార్ షాప్ లో దూరి దౌర్జన్యం చేశాడు. మొన్నటి మొన్న అమెరికన్ బార్ పక్కన ఒక ఫైనాన్స్ ఆఫీసర్ దౌర్జన్యం చేశారు. తాజాగా వాళ్ళ అనుచరులు తిరుపతిలో ఒక గిరిజన విద్యార్థి, గిరిజన ఎస్సీ కుర్రాన్ని చావబాదారు. వీడియోలు తీసి మరీ పోస్ట్ చేసి బెదిరిస్తున్నారు ప్రజలు, మేము ఇలా కొడతాము, మాకు డబ్బులు ఇవ్వకపోతే ఇలా చేస్తాము, మేము ఇలా చేస్తాము, లేకపోతే దందాలు చేస్తున్నారా?
వైసీపీ నాయకుల దాడి పట్ల తిరుపతి తూర్పు పట్టణ పోలీస్ స్టేషన్ ఎదుట దళిత సంఘాల నాయకులు నిరసన తెలిపారు.